హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు వచ్చేసి నేను ఘాటు ఘాటుగా ఉండేటువంటి పచ్చిమిర్చితోటి ఒక మసాలా కర్రీ చూపిస్తాను. టేస్ట్లో మాత్రం అదుర్స్ అండి. కొంచెం స్పైసీ ఫుడ్ ఇష్టపడే వాళ్ళు నేను చెప్పినట్టుగానే చేయండి, అసలు అద్దరిపోతుంది. కొంచెం స్పైస్ తక్కువ తినేవాళ్ళు సీడ్స్ తీసేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. రైస్లో, చపాతీ, రోటీ దేంట్లోకైనా నిజంగా చాలా బాగుంటుంది. ఎప్పుడు రొటీన్ కర్రీస్ తిని బోర్ కొట్టినా లేదా ఇంట్లో వెజిటబుల్స్ ఏవీ లేకుండా పచ్చిమిర్చి ఒకటే ఉన్నాయనుకోండి, అలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఏదైనా మన చేతుల్లో పని ఇలా చిటికలో అలా చేసేసుకోవచ్చు అనమాట. ఎంత టేస్టీగా చేసుకోవడం అనేది అంతా కూడా మన చేతిలోనే ఉంది. జస్ట్ మనకి ప్రాసెస్ తెలిస్తే చాలా ఎలా చేయాలని చెప్పేసి ఇంకా అన్నీ కూడా మన టేస్ట్కి తగ్గట్టుగా మార్చుకొని ఎలాంటి వంటలైనా కూడా అంత టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఈ మిర్చితో ఒక్కసారి ఈ కర్రీ చేసి చూడండి, అప్పుడు మీరే చెప్తారు అబ్బాయి ఎంత బాగుందండి అని. మిర్చితో కూడా ఇలా కర్రీస్ చేయొచ్చా అని మీరే అనుకుంటారు. మామూలుగా మిర్చి మసాలా అయితే చాలా మంది తెలిసే ఉంటుంది కదా, ప్లెయిన్ బిర్యానీ వీటిలోకి చేసుకుంటూ ఉంటాం కదా. ఇది చపాతీ రోటీలో కూడా నిజంగా చాలా బాగుంటుంది తెలుసా. అసలు కారం కారంగా ఘాటుగా సూపర్గా ఉంటుంది. అసలు ఒకసారి ట్రై చేయండి, అప్పుడు మీరే చెప్తారు ఎంత బాగుంది, పచ్చిమిర్చితో కూడా ఇంత మంచి టేస్టీ వంటకం చేసుకోవచ్చు అని మీరే అంటారు. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ఈ మిర్చి మసాలాకి ఇలా కొంచెం లావుగా ఉన్న మిరపకాయలు అయితే బాగుంటాయండి. మనం ఎందుకంటే ఇందులో మసాలా నింపుకుంటాం కాబట్టి ఇలా కొంచెం లావుగా ఉంటే బాగుంటాయి. మరీ సన్నగా ఉంటే అసలు అందులో మసాలా నింపలేం కదా. ఈ మిర్చి అయితే కొంచెం కారమే ఉన్నాయి. మరి మసాలా మిర్చి అంటే కొంచెం కారంగా ఘాటుగా ఉండాలి కదా. అలా కొద్దిగా కారంగా ఉంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు అంత కారం తినలేము అనుకుంటే కారం తక్కువగా ఉన్నవైనా తీసుకోవచ్చండి. మేము అసలే రాయలసీమ వాళ్ళం అబ్బా, మరి కారం లేకపోతే ఎలా టేస్ట్ ఉంటుంది చెప్పండి. కారంగా ఘాటుగా ఉంటేనే ఆ మజా కదా. మరి కారం తక్కువ తినే వాళ్ళు మీ చాయిస్ని బట్టి కారం తక్కువ ఉన్నవి తీసుకోండి. ఇలా మిర్చి మీకు ఎన్ని కావాలో అన్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకొని దీనికి ఒక మసాలా ప్రిపేర్ చేసుకుంటాము. ఆ మసాలాతోని మనకి కర్రీ అనేది అంత టేస్ట్గా వస్తుంది, సూపర్గా ఉంటుంది. స్టవ్ వెలిగించి ఫ్రై ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 టీ స్పూన్ మినప్పప్పు, అలాగే 1 టీ స్పూన్ శనగపప్పు, ఒక 1 టీ స్పూన్ ధనియాలు వేసుకున్న తర్వాత ఫస్ట్ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఎప్పుడైనా ఇలా పప్పులు ఇవి వేయించాలంటే మీడియం ఫ్లేము, లో ఫ్లేము అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఒకే ఫ్లేమ్ పెట్టేసుకున్నాం అనుకోండి మాడిపోతాయి లేదా వేగవు. ఇలా మంటను అడ్జస్ట్ చేసుకుంటేనే మనకి చక్కగా ఫ్రై అవుతాయి. మన చేతుల్లోనే ఉంది కదా ఏదైనా. ఇవి వేగాయండి. ఎలా తెలుస్తుంది మనకి మంచి వాసన వస్తుందన్నమాట. ఇవి ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ కంటే కొద్దిగా తక్కువ జీలకర్ర కూడా యాడ్ చేసేసుకుందాము. జీలకర్ర తొందరగా ఫ్రై అవుతుంది కదా, అందుకు ఫస్ట్ అవి వేగిన తర్వాత ఇవి వేసేసుకుందాము. చూసారా, అప్పుడే చిటపట్లాడుతుంది.
ఇవన్నీ వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని సైడ్కి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆల్రెడీ మనకి ప్యాన్ వేడిగా ఉంది కదా, ఆయిల్ తొందరగా వేడెక్కుతుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ఒక మీడియం సైజ్ అయితే సరిపోతుంది. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక 10 నుండి 12 మీ తినేటువంటి టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని ఫస్ట్ బాగా ఫ్రై చేసుకుందాము. ఉల్లిపాయలు తెల్లవాయలు వేగిపోయినాయి కదా, ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నువ్వులు యాడ్ చేసుకుందాం. నువ్వులు అన్ని రకాల హెల్త్కి చాలా మంచిది. ఇలా ఎందులో వీలైతే అందులో యాడ్ చేసేసుకోండి, చాలా అంటే చాలా మంచిది. అప్పట్లో పూర్వకాలంలో నువ్వులు ఉండలు ఇలా ఎక్కువ తినేవాళ్ళు పెద్దలు, అందుకే అండి వాళ్ళకి ఏ రోగాలు లేవు. మనం అది వద్దు ఇది వద్దు అని అన్ని ఫ్యాషన్గా అనుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు అన్ని రోగాలు స్టార్ట్ అవుతున్నాయి. నువ్వులు కూడా వేగిపోయి ఉన్నాయి. నువ్వులు కూడా వేగిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ కారము, ఎందుకంటే మిర్చి కూడా కారం ఉంటుంది కదా, కాబట్టి కారం చాలా తక్కువ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మనకి కూరకి ఎంత టేస్ట్ సాల్ట్ కావాలో అంత కూడా ఇక్కడ యాడ్ చేసేసుకొని ఒక్కసారి మిక్స్ చేసేసి ఇంక స్టవ్ ఆఫ్ చేయండి. ఎందుకంటే ఆ వేడికే కారం అంతా పచ్చివాసన లేకుండా పోతుంది. ఇప్పుడు అంతా కలిపేసాం కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసి ఇవి చల్లారాలన్నమాట. ఇక్కడ వచ్చేసి నేను ముందు ఇక్కడ కొద్దిగా చింతపండు అండి, ఒక 2 అంటే 2 పిచ్చులంత చింతపండు మాత్రమే, టేస్ట్ కోసం అంతే. కొద్దిగా చింతపండు ఇలా నానబెట్టేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఈ పచ్చిమిర్చి ఇలా ఘాట్లు పెట్టేసుకుందాము. మీరు కారం ఎక్కువ వద్దు అనుకుంటే ఇందులో సీడ్స్ తీసేసుకోవచ్చు. నాకు కారంగా ఉండాలని చెప్పేసి అలాగే పెట్టేసుకుంటున్నాను. అది మీ చాయిస్, తినేటువంటి కారాన్ని బట్టి ఉంచుకోవాలా తీసేసుకోవాలా అనేది మీ ఇష్టం. అది అన్నీ ఇలా చీల్చి పెట్టేసుకుందాము. ఇలా అన్నీ చీల్చి పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ వచ్చేసి ఫ్రై చేసుకున్నటువంటి ధనియాలు పప్పులు ఉన్నాయి కదా, ఇవి దంచుకుందామండి. మీరు ఇలా రోట్లో అయినా దంచుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇలాంటివి వచ్చేసి స్పెషల్గా ఇలా దంచుకుంటేనే టేస్ట్ అనిపిస్తుంది. రోలు కొంచెం చిన్నది అనిపిస్తూ ఉంది, కొంచెం పెద్దదైతే బాగుంటుంది. చూడాలండి ఈసారి ఎప్పుడైనా బయట కనిపిస్తే కొంచెం పెద్ద సైజు తీసుకోవాలి. ఆన్లైన్లో కూడా చూపిస్తున్నారు కానీ రోళ్ళు ఇలాంటివన్నీ, కానీ నాకు కొంచెం కాస్ట్ అనిపిస్తున్నాయి. మరీ అంత కాస్ట్ పెట్టి తీసుకునే అంత ఎందుకులే, ఇలా బయట రోడ్డు మీద అలాంటి చోట అయితే కొంచెం తక్కువగా ఉంటాయి కదా, అందుకే ఎప్పుడైనా కనిపించినప్పుడు తీసుకుందాం అనుకుంటున్నాను. చూసారా, ఇలా మెత్తగా దంచుకున్నాను కదా. మిక్సీ అయినా వేసుకోవచ్చండి ఓపిక లేకుండే. ఓపికతో చేసుకుంటే ఏవైనా బాగుంటాయి కదా. అలా కొంచెం మెదిగిన తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు వెల్లుల్లి ఇవన్నీ ఫ్రై చేసుకున్నాం కదా, కారము ఇదంతా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఇప్పుడు అంతా కలిసేలాగా బాగా దంచుకున్నాము. రోల్ చిన్నది కాబట్టి కొంచెం స్లోగా దంచుకుంటున్నాను.
నాకైతే మాత్రం ఇలా దంచి చేసుకుంటే కూరలు ఎందుకో చాలా టేస్ట్ అనిపిస్తాయి. ఉల్లిపాయలు వెల్లుల్లి అంతా కూడా బాగా మగ్గాయి కాబట్టి తొందరగానే మెత్తబడిపోతాయి. ఇలా దంచుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి చింతపండు కూడా యాడ్ చేసేసుకుందాము. కొద్దిగా ఇలా వాటర్ కూడా, చింతపండు నానబెట్టిన వాటర్ కూడా యాడ్ చేసేసుకొని అంతా కలిసేలాగా బాగా దంచుకోవాలి. అబ్బా, ఇలా దంచుతుంటేనే అసలు స్మెల్ అద్దరిపోతుంది తెలుసా. ఏవైనా పాతకాలం వంటలు పాతకాలంవే అండి. ఇలా పచ్చిమిరపకాయల ప్లేస్లో మనం ఇంకా ఏవైనా కూరగాయలు కూడా చేసుకోవచ్చు. సన్నగా పొడవుగా ఉంటాయి కదా వంకాయలు, వాటితో కూడా చేసుకోవచ్చు, బీరకాయలతో చేసుకోవచ్చు, ఇలా వేటితో అయినా చేసుకోవచ్చు. అవన్నీ ఇంకా మన ఐడియాస్ అంతే. ఐడియాస్ ఎవరు చెప్తే రావండి, అవి మనకే రావాలంతే. చేస్తూ ఉంటే ఎక్స్పీరియన్స్ పైన ఐడియాలు వస్తూనే ఉంటాయి కదా. నాకైతే పెళ్ళైన కొత్తలో వంటలు ఏవి రావు నిజంగా చెప్పాలంటే. ఇలా చేయగా చేయగా అసలు ఎన్ని కొత్త కొత్త వంటలు వచ్చేసాయో చూడండి. అంతా ఇలా దంచుకున్నాం కదా, ఇలా నీట్గా ఒక సైడ్ కనేసుకుందాము. మళ్ళీ ఇంకో ప్లేట్లోకి గిన్నెలోకి ఎందుకండి వేయడం, మళ్ళీ అది ఇంకోటి కడుక్కోవాలి, మళ్ళీ అదొక టైం వేస్ట్. ఇలా అంతా దగ్గరగా అనేసుకొని ఇప్పుడు ఈ మసాలా ముద్దను ఈ పచ్చిమిర్చిలోకి పెట్టాలి. ఇలా పచ్చిమిర్చిని ఇలా కొంచెం వెడల్పుగా అనుకొని ఈ మసాలా ముద్దను ఇందులో నింపాలి. ఇలా అసలు ఇందులో పెడుతుంటేనే ఫ్లేవర్ అద్దిరిపోతుందండి అసలు. పచ్చిమిర్చి ఇలా కొంచెం పెద్దగా ఉందనుకోండి, మనకి ఇలా మసాలా పెట్టుకోవడానికి బాగుంటుంది. సన్నగా ఉంటే మసాలా పట్టదనమాట. ఇందులో మసాలా పెట్టి ఉడికితేనే ఆ టేస్ట్ అనేది ఆ పచ్చిమిర్చికి అంటి నిజంగా అసలు చెప్పలేను. ఒకసారి చేసి మీరే చెప్పండి ఎలా ఉందని చెప్పేసి మీరే అంటారు. ఈ పచ్చిమిర్చి అన్నీ కూడా ఇలా మసాలాతో నింపేసుకుందాము. ఈ మసాలా ఇలా కొద్దిగా మిగిలేలాగే మనం ఎక్కువగానే ఫ్రై చేసుకోండి. మళ్ళీ అది వేసుకుంటే దాని రుచి చాలా బాగుంటుంది. మనకి కొంచెం గ్రేవీ లాగా వస్తుందన్నమాట. అప్పుడు అద్దుర్స్. ఇంకా ఇప్పుడు పచ్చిమిర్చి అన్నీ కూడా ఇలా మసాలాతో నింపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకా ఫ్రై చేసేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుందాము. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు మసాలా నింపుకున్నటువంటి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి.
లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసి కదిలించకుండా ఫస్ట్ ఒక నిమిషం అలా వదిలేసేయండి. పచ్చిమిర్చి అంతా కూడా బాగా ఉడుకుతుంది. పచ్చిమిర్చి వేసాక ఒక్క నిమిషం పాటు అలా వదిలేసిన తర్వాత ఇప్పుడు టర్న్ చేసేసుకుందాము. చూసారా, కింది వైపు అంతా మసాలాలు అంతా ఉడికి పచ్చిమిర్చి బాగా ఫ్రై అవుతుంది. వేసిన వెంటనే కదిలించామనుకోండి, ఆ మసాలా అంతా కింద పడిపోయి ఏటంటే అటు అవుతుంది. ఇలా కదిలించిన తర్వాత మూత పెట్టేసి కొద్దిసేపు అలా వదిలేసేయండి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీద్దాము. చూడండి, అన్నీ చక్కగా కూడా మగ్గిపోయాయి. చాలా తొందరగా అయిపోతుందండి మసాలా ఒక్కటి చేసుకోవడమే కొంచెం అంతే. ఇలా మగ్గిన తర్వాత మిగిలినటువంటి ఈ మసాలా అంతా కూడా యాడ్ చేసేసుకుందాము. ఇలా కొద్దిగా మిక్స్ చేసేసి ఇప్పుడు ఇందులోకి అసలైన టేస్ట్ వచ్చేది కొద్దిగా పాలు వేయాలండి. పాలు వేసేసి అంతా ఇలా మిక్స్ చేసేయండి. అసలు ఫ్లేవర్ ఎంత బాగుంటుందంటే నిజంగా చాలా బాగుంటుంది. ఈ మసాలా కొంచెం అలా స్పూన్తో అలా అంటూ ఉంటే అంత బాగా మిక్స్ అయిపోతుంది. ఇలా మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం పాటు మగ్గిస్తే చాలండి. ఈ మసాలా అంతా పచ్చిమిర్చి పట్టేసి రైస్లో కలుపుకొని తింటూ ఉంటే అసలు ఎంత బాగుంటుందంటే నిజంగా చెప్పలేను. అసలు నాకు ఇప్పుడే ఇప్పుడే తినేద్దామా అనిపిస్తుంది. అబ్బబ్బబ్బా, చూస్తుంటేనే ఎలా ఉంది కదండి. అసలు రైస్లో పెట్టుకొని తింటే ఉంటుంది. చూసారా, పచ్చిమిర్చి మసాలా కర్రీ ఎంత బాగుంది కదా అసలు. మీకు ఇంకా ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే ఇంకొంచెం ఎక్కువ పాలు యాడ్ చేసుకోవచ్చు. నాకైతే ఇలా మీడియంగా ఉంటేనే ఇష్టం అని చెప్పేసి తక్కువగా వేశాను. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఇంకెందుకు ఆలస్యం, టేస్ట్ చూసేద్దాము. రైస్ పెట్టేసుకున్నాను. చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. మరి లేట్ చేయకుండా టేస్ట్ చేసేద్దాము. మిర్చి చిదింపోకోకుండా ఇలా వేసేసుకోండి. ఇలా కొద్దిగా గ్రేవీ కూడా తీసేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడ్డానికి ఎంత బాగుంది కదా, ఇంకా తింటే ఎలా ఉంటుంది చెప్పండి. అసలు స్మెల్ అయితే అద్దిరిపోతుందండి. ఇలా గ్రేవీ కలుపుకొని పచ్చిమిర్చి కలుపుకొని తింటే ఉంటుంది చెప్పండి, సూపర్గా ఉంటుంది అసలు. బాగా కొంచెం కారంగా ఉంది. ఫ్లేవర్స్ అయితే అద్దరిపోయాయండి అసలు. నిజంగా ఇది చపాతీ రోటీలో కూడా చాలా బాగుంటుంది. జర్నీస్కి వెళ్ళినప్పుడు కూడా తీసుకెళ్తే చాలా బాగుంటుందండి ఇది.
ఈ మిర్చి ఉంది చూసారు, అదిరిపోయిందండి, అదిరిపోయిందండి అసలు. స్పైస్ ఇష్టపడే వాళ్ళకైతే ఖచ్చితంగా చాలా చాలా నచ్చుతుంది, అంత బాగుంది టేస్ట్. ఈ పచ్చిమిర్చి ఉంది చూసారు, నిజంగా అబ్బాబ్బా ఏముందండి అసలు, చెప్పలేం మాటల్లో నిజంగా. కొంచెం ఘాటుగా చాలా బాగుంది. చెప్పాను కదా, కారం తక్కువ తినాలనుకుంటే మిర్చిలో ఉన్నటువంటి గింజలు తీసేసుకోండి, అది మీరు తినేటువంటి కారాన్ని బట్టి ఉంటుందన్నమాట. లేదు కొంచెం ఉండాలి పర్వాలేదు అనుకుంటే అలాగే పెట్టేసుకోండి. అందులో మరీ కారం ఎక్కువగా ఉన్న పచ్చిమిర్చి తీసుకోవద్దండి, మీడియంగా ఉంటాయి కదా, అలా కొంచెం కారం ఉన్నవైతే బాగుంటుంది, స్పైసీగాను ఉంటుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. మరీ ఓవర్ స్పైసీ ఉందనుకోండి కడుపులో మంట వచ్చేస్తుంది. అలా ఓవర్ స్పైస్ ఎప్పుడు తినకండి, యావరేజ్గా ఉండాలి. ఇలాంటి మిర్చి దొరికినప్పుడు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా సింపుల్ కదా, ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకసారి చేసుకుంటే మీకు అర్థమవుతుందండి, ఇంక చెప్పలేం మాటలు, అంత బాగుంది అసలు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? మరి నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కర్రీ ప్రిపేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోద్దండి, నిజంగా చాలా బాగుంది. మరి లేట్ చేయకుండా మిర్చి ఎలాగుంటాయి కదా ట్రై చేసేసేయండి. ఎలా వచ్చిందో నాతో కమెంట్ రూపంలో షేర్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you for the watching. Bye bye.